దుగ్గిరాల శుభ మహేశ్వరి కోల్డ్ స్టోరేజ్లో కాలిపోయిన పసుపు రైతులకు వచ్చిన మొదటి విడత ఇన్సూరెన్స్ ప్రీమియం డబ్బులు 20 కోట్లు తీసుకోవాలని సబ్ కలెక్టర్ సంజన సింహ అగ్ని బాధిత పసుపు రైతులకు తెలిపారు. దీనికి స్పందించిన రైతులు మొత్తం ఒకే విడతగా ఇస్తేనే తమకు ఉపయోగపడుతుందని, లేదంటే తాము ఇబ్బంది పడతామని సబ్ కలెక్టర్కు రైతులు తెలిపారు. దీనిపై ఒక నిర్ణయానికి రాలేని రైతులు కొద్దిసేపు ధర్నా నిర్వహించారు. అనంతరం గుంటూరు తరలి వెళ్లిపోయారు. దుగ్గిరాల కోల్డ్ స్టోరేజ్ అగ్ని బాధిత పసుపు రైతుల సంఘం కన్వీనర్ వేములపల్లి వెంకటరామయ్య మాట్లాడారు. 17 నెలలుగా పసుపు రైతులకు న్యాయం జరుగుతుందని ఆశించామని పేర్కొన్నారు. తాను స్వయంగా నిల్వ చేసుకున్న పసుపు అగ్నికి ఆహుతైందని, ఇప్పుడు పరిహారం ఇవ్వకపోగా 4,000 రూపాయలు తిరిగి చెల్లించాలని చెప్పడం కంటే దుర్మార్గం మరొకటి లేదని ఆవేదన చెందారు. సాధారణంగా రైతు కోల్డ్ స్టోరేజీలు సరుకు అమ్ముకున్న తర్వాత ఇన్సూరెన్స్ అద్దులు, వడ్డీలు అన్ని చెల్లించడం ఆనవాయితీగా వస్తుందని వివరించారు. నాకు డబ్బు కంటే నేను నిల్వ చేసుకున్న పసుపును నాకు ఇప్పించాలని ఆయన డిమాండ్ చేశారు. కొల్లిపర పసుపు రైతు బొమ్మారెడ్డి నాగసుజాత మాట్లాడారు. 2 ఎకరాల సొంత పొలంతో పాటు మరో 10 ఎకరాలు కవులకు చేసుకుని రెక్కలు ముక్కలు చేసుకుని పసుపును కోల్డ్ స్టోరేజీలో 4 సంవత్సరాలు నిల్వ ఉంచామని తెలిపారు. సుమారు 50 లక్షల రూపాయల సరుకు అగ్నికి ఆహుతి అవడంతో ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో తాము ఉన్నామని తెలిపారు. వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు చెప్పిన ప్రకారం 7,000 రూపాయలు ఇవ్వకపోతే ఈ కార్యాలయం ముందే కుటుంబం ఆత్మహత్య చేసుకోవడం మినహా మరో గత్యంతరం లేదని ఆమె కన్నీటి పర్యంతమయ్యారు. సబ్ కలెక్టర్ పిలుపు మేరకు వచ్చిన మార్కెటింగ్ యార్డ్ సహాయ సంచాలకుడిని జాయింట్ కలెక్టర్తో ఫోన్లో మాట్లాడాలని రైతులు కోరగా జాయింట్ డైరెక్టర్ స్పందించకపోవడంతో క్వింటాల్ పసుపుకి 7,000 రూపాయలు ప్రభుత్వం ఒప్పందం ప్రకారం చెల్లించాలని, పసుపు రైతుల్ని ఆదుకోవాలని, న్యాయం చేయాలని ధర్నా చేశారు. ఆంధ్రప్రదేశ్ పసుపు రైతుల సంఘం రాష్ట్ర కమిటీ సభ్యులు మలకా శివ సాంబిరెడ్డి, గద్దె శ్రీహరి, బసవయ్య, ఎం సురేంద్ర, లక్కిరెడ్డి భాస్కర్ రెడ్డి, నాదెల చంద్రశేఖరరావు, గోవిందారెడ్డి, చందు సత్యనారాయణ, ఎర్రి వెంకటేశ్వరరావు, లంకిరెడ్డి నాగేశ్వరరెడ్డి, భీమిరెడ్డి రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
నేను 110 బస్తాలు 2012 సంవత్సరంలో ఇక్కడ పెట్టాం. అప్పటి నుంచి యథార్థంగా అద్దెలు కానీ ఇన్సూరెన్స్ కానీ కట్టని మాట వాస్తవం. కానీ రైతు వారీగా ఎప్పుడు అమ్ముకునేటప్పుడే అవన్నీ మొత్తం క్లియర్ చేసుకున్నాకే మా సరుకు బయటికి తీసుకుని యార్డ్లో పోసి అమ్ముకోను, ప్రైవేట్ వాళ్ళకి అమ్మను చేసే ఆనవాయితీ ఉంది. ఆ క్రమంలోనే వాటిని నిర్లక్ష్యం వాటిని అమ్మేటప్పుడే కట్టుకోవచ్చు అనే భావంతో ఊరుకున్నాం. అది కూడా ఉచితంగా ఏం కాదు, అమ్మే రోజున అన్నీ అతనికి ఇవ్వాల్సిన బాకీలు వడ్డీతో సహా బస్తాకు 2 రూపాయల చొప్పున ఇన్సూరెన్స్ కడుతూ దానికి ఇంట్రెస్ట్ కూడా కట్టి వసూలు చేసేవాడు మా దగ్గర. ఈ పరిస్థితుల్లో మంచి రేటు వస్తుంది అమ్ముకుందాం అనే క్రమంలో ఈ 2024 జనవరి 19వ తేదీన అది దగ్ధమైంది. ఆ రోజున మేము వచ్చి అక్కడి నుంచి ఆ రోజు నుంచి ఈ రోజుకి అనేక ప్రయత్నాలు చేస్తున్నాం. జూలై నెల 24 సంవత్సరంలో జూలై 10వ తేదీన కోల్డ్ స్టోరేజ్ యజమాని మాకు ఒక హామీ ఇచ్చాడు, 7,000 రూపాయల కాడికి మీకు రైతులు చెల్లిస్తానని. అట్లాగే తనకు వచ్చిన ఇన్సూరెన్స్ సొమ్ము మొత్తం కూడా రైతులకే చెల్లించి ఆ 7,000 రూపాయల కాడికి ఇస్తానని హామీ ఇచ్చాడు. ఆ హామీ మేరకే ఇప్పటి వరకు అనేక సార్లు ఇటు అధికారులతో అటు రాజకీయ నాయకులతో మేము కలిసి మాట్లాడుకుంటూ ఈ సమయం కోసం ఎదురు చూసాం. ఇన్సూరెన్స్ బాగా లేట్ అయ్యి గత వారంలో ఇన్సూరెన్స్ క్లెయిమ్ అయ్యి అనుకున్న దాంట్లో సగమే వచ్చింది ఇన్సూరెన్సు. ఇప్పుడు ఆ సగం కూడా తీసుకోమని మమ్మల్ని అడుగుతున్నారు. కానీ ఈ క్రమంలో నా బాండ్ వాల్యూ ప్రకారం వచ్చిన దాంట్లో నేను తిరిగి 44,000 రూపాయలు నేను తిరిగి కట్టాల్సిన పరిస్థితి ఉంది. బ్యాంకులో లోన్ ఉంది 5 లక్షల రూపాయలకి. నాకు ఆ రోజున 3,72,000 రూపాయలు లోన్ ఇచ్చారు. రేట్ పెరిగిన తర్వాత దానికి సంబంధించి 5 లక్షల రూపాయల చిల్లరలు నాకు అప్పు ఉంది అక్కడ. ఈ అప్పు ఉండే క్రమంలో ఇప్పుడు 54,000 రూపాయలు కోల్డ్ స్టోరేజ్ నేను ఎక్కడ తెచ్చి కట్టాలి? మేడం గారు కట్టక్కర్లేదని చెబుతున్నారు.
మేము ఒక రైతు అండి. ప్రతి సంవత్సరం పసుపు పండించుకొని తీసుకెళ్ళి కోల్డ్ స్టోరేజీలో దాచుకున్నాం. రేట్ వచ్చినాక అమ్ముకుందాం అనుకున్నాం. తీరా రేట్ వచ్చినాక అమ్ముదామని పోతే అది చెడిపోయింది, కొన్నాళ్ళు ఆగండి ఒక వారం రోజులు అన్నారు. బాండ్ కూడా తీసుకొని వెళ్ళాం అమ్ముకుందామని, లిఫ్ట్ పని చేయట్లేదని అన్నారు. సరేనని వెనక్కి వచ్చేసాం. తీరా పండగ వెళ్ళినాక అమ్ముదాం అనుకుంటే పండగ వెళ్ళిన 4 రోజులకే కోల్డ్ స్టోరేజ్ ఇట్లా అవుతుందని మాకు మేము పొలంలో ఉంటే పొలంలో ఫోన్ చేశారు, చెప్పారు. తీరా వెళ్తే అక్కడికి వెళ్ళినాక ఏమీ లేదు, పొగలు తప్ప ఏమీ కనపడలేదు. ఎవరి దగ్గరికి వెళ్ళినా అందరి దగ్గరికి వచ్చిన తర్వాత ఆయన దగ్గరకు కూడా వెళ్ళాం, కోల్డ్ స్టోరేజ్ అతని దగ్గరకు కూడా వెళ్తే అతను ఇట్లా కూర్చున్నాడు, నా దగ్గర ఏమీ లేదు, నా దగ్గర అన్నీ అప్పులే ఉన్నాయి, నేనేం చేయలేను అన్నాడు. సరేనని అందరినీ అడిగాం. ఎవరిని అడిగినా తీరా చివరికి అచ్చెన్నాయుడు గారి దగ్గరకు కూడా వెళ్తే ఆయన ఏమన్నారు, 7,000 కాడికి ఇప్పించే బాధ్యత నాది అన్నారు. ఒప్పందం చేశారు ఆయన, మీకు ఎవరు ఏమి ఇచ్చినా 7,000 కాడికి ఇప్పిస్తామని అన్నారు. ఇంతవరకు ఏమీ లేదండి. ఇవాళ రోజున వచ్చినాయి అంటున్నారు ఇన్సూరెన్స్ డబ్బులు, ప్లస్ అందులో మైనస్ మా దగ్గర నుంచే కట్టమంటున్నారు. ఎక్కడి నుంచి తెచ్చి కడతామండి? ప్రతి సంవత్సరం అద్దె కట్టేసాం మేము, ఎక్కడ బాకీ ఉంచలే అతనికి అసలుకి. అద్దె ఇన్సూరెన్స్ ప్రతి సంవత్సరం కట్టొచ్చాం. ఇవాళ మేము తిరిగి మేమే డబ్బులు కట్టాలంటే ఎక్కడి నుంచి తెచ్చి కడతాం? మా సొమ్ము పోయి మా పిల్లలు ఇదైపోయి మేము ఏం చేస్తాం ఇప్పుడు? ఇవాళ కూడా న్యాయం జరగకపోతే ఇంక మాకు ఆత్మహత్యలే శరణమండి, అంతకు మించి ఏమీ లేదు. ఇక మాది 360 బస్తా అండి.